హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు విశ్వనాథ్, మాది అనంతపూర్ డిస్టిక్ నాయనవారిపల్లి గ్రామం. ఈ రోజుల్లో మామిడి రైతులు పూత రావడానికి మందు, పూత నిలబడడానికి మందు, పూత పిందెగా మారడానికి మందు, ఇన్ని రకాల మందులు వాడి రైతులు పెట్టుబడి పెంచుకోవడమే కాక భూమిని కూడా ఆరో భూమి ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తున్నారు. సో ఎప్పుడైతే భూమి ఆరోగ్యం దెబ్బతింటుందో చెట్టు గ్రోతింగ్ ఆగిపోతుంది, మనకి పంట సరిగ్గా రాదు. సో మేము వచ్చేసి ప్రకృతి వ్యవసాయంలో ఈ మామిడి తోటని సాగు చేయడం జరుగుతుంది. సో ఈ పూత కోసం మేము మందు కొట్టలేదు, పిందె కోసం మందు కొట్టలేదు, పూత నిలబడడానికి మందు కొట్టలేదు. సో మేము ఏ రకాల మందులు వాడకుండానే ఫ్రూట్ సెట్టింగ్ కానీ, పూత ఇంత రావడం కానీ, ఫ్రూట్ సెట్టింగ్ కానీ చాలా బాగా జరిగింది. సో మనం ఎప్పుడైతే మనం ప్రకృతి పద్ధతిలో వ్యవసాయం చేస్తామో ప్రకృతి కూడా మనకి సహాయం చేస్తుంది. సో తేనెటీగలు ఎప్పుడైతే మన ఫార్మింగ్లో ఉంటాయో అప్పుడు మాత్రమే ఇది పాసిబుల్ అవుతుంది. సో మనం రకరకాల మందులు అనేది కొట్టేసి వాటిని చంపేశాం కాబట్టి చాలామంది రైతులు కెమికల్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో మేము సుభాష్ పాలేకర్ గారి మెథడ్స్లో అన్నీ ఖచ్చితంగా ఫాలో అవుతాం. సో వాటర్ మేనేజ్మెంట్ కానీ, అలాగే మల్చింగ్ కానీ, ఆచ్ఛాదన కానీ, సో ఇవన్నీ మనము కంప్లీట్గా ఫాలో అవుతేనే మంచి రిజల్ట్ ఉంటుంది. సో మేము పూత రావడానికంటే ముందు పుల్లటి మజ్జిగ, జీవామృతం మాత్రమే పిచికారీ చేసాం. సో అది చేసిన తర్వాత అన్ని చెట్లు పూత రావడం గమనించాం. సో ఈ పూత వచ్చిన తర్వాత మనం పూతని డిస్టర్బ్ చేయకూడదు. ప్రతిసారికి మనం స్ప్రేయింగ్ చేస్తే పూత డిస్టర్బ్ అయితే ఫ్రూట్ సెట్టింగ్ సరిగ్గా అవ్వదు. సో దానికోసం మేము గ్యాప్ ఇచ్చేసి ఫ్రూట్ సెట్టింగ్ అయిన తర్వాత పుల్లటి మజ్జిగ, సివిఆర్ మెథడ్, దశపర్ణి కషాయం, అగ్నాస్త్రం, సో ఇవన్నీ మేము ముందే రెడీ చేసుకున్నాం కాబట్టి సో ఎప్పుడైతే మనకి పెస్ట్ అటాక్ అవుతుందో సో మనం పిచికారి చేసుకొని మా ఈ ఏదైతే పంటని కాపాడుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశానండి. సో పూత రావడానికి మేము ఈ మందు వాడాం ఫ్రెండ్స్, పూత విపరీతంగా వచ్చేసింది. పిందె నిలబడడానికి సో అండ్ సో ఆన్ మందు వాడాం, పూత బాగా నిలబడింది. సో ఇన్ని రకాల మందులు మనకి చెప్పడం వల్ల రైతులు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏ మందు కొట్టాలి, ఏ మందు కొట్టకూడదు. అలాగే కొన్ని కొంతమంది డైరెక్ట్ మెడి కెమికల్ షాప్లోకి వెళ్ళి వాళ్ళు ఏది ఇస్తే ఆ మందు తీసుకొని వచ్చి యూజ్ చేస్తున్నారు. సో ఇన్ని రకాల కెమికల్ మందులు వాడటం వల్ల సో మనకి ఏదైతే ఉన్నాయో మిత్ర పురుగులు చనిపోయాయి, అలాగే తేనెటీగలు రావట్లేదు. సో కెమికల్ వాడే రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు మళ్ళీ మళ్ళీ కెమికల్ యూజ్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే మనం ప్రకృతి వ్యవసాయం చేస్తామో ప్రకృతిలో న్యాచురల్గా ఆటోమేటిక్గా ప్రాసెస్ జరిగి మనం ఏ మందులు వాడకుండా మన పంటని మనం దిగుబడి పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మేము గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. సో మీలో కూడా ఎవరైనా ప్రకృతి వ్యవసాయం చేయాలని కోరికుండి ఎలా స్టార్ట్ చేయాలో తెలియకపోతే నాకు ఒక మెసేజ్ పెట్టండి. సో నేను నాకు తెలిసిన అనుభవాలు, నా ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను.